వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఆర్య అను ఇద్దరూ కలిసి ఆర్యవర్ధన్ ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటారు. ఇక ఇంట్లో రాకేష్, అక్కి, అభయ్ అంతా కలిసి పైన మాట్లాడుతూ చాలా సంతోషంగా ఉంటారు. కింద పని మనిషి కూడా ఆర్య ఫోటో, అను ఫోటో తుడిచి నీట్గా క్లీన్ చేసి పెడుతూ ఉంటుంది. ఇక అంతలో కాలింగ్ బెల్ రావడం చూసి ఎవరు వచ్చారు అనుకుంటూ పని మనిషి వచ్చి ఎవరా అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక అక్కడున్న ఆర్యాన్ని అనుని చూసి ఒక్కసారిగా గట్టిగా అరవడంతో ఆర్య కూడా ఆమెను చూసి గట్టిగా అరుస్తూ ఉంటాడు. ఇక పైనుంచి రాకేష్, అక్కి, అబ్బాయి అంతా కలిసి ఏమైంది అని చెప్పి పరిగెత్తుకుంటూ కిందకి వస్తూ ఉంటారు. ఇక అక్కడ పని మనిషి కళ్ళు తిరిగి కింద పడడం చూసి అందరూ ఒక్కసారిగా ఏమైంది ఏమైంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఇక ఆర్యవర్ధన్ ఇంట్లో గౌరీ శంకర్ని పిల్లలు ఇద్దరు చూస్తారా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.